మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేయడాన్ని కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించింది. స్వయంగా ఎమ్మెల్యే పోలింగ్ బూత్లోకి చొచ్చుకెళ్లి ఈవీఎంను పగలగొట్టడాన్ని సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించింది. ఈ ఘటనను ఎన్నికల నిర్వహణలో ఘోర వైఫల్యంగా భావించింది. ఈ ఘటనపై సీఈసీ ఆదేశాలతో పది సెక్షన్ల కింద కేసులు పెట్టామన్న సీఈఓ గరిష్టంగా ఏడేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందన్నారు.
రోజున మాచర్లలో ఈవీఎంల విధ్వంసాన్ని కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా తీసుకుంది. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు ఇలాంటి ఘటనలు విఘాతం కలిగిస్తాయని మండిపడింది. బాధ్యులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిని ఆదేశించింది. మరొకరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా నిందితులను అరెస్టు చేసి బలమైన కేసులు పెట్టాలని నిర్దేశించింది. మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను ధ్వంసం చేసినట్లు తొలుత ఫిర్యాదు వచ్చినా వెబ్కాస్టింగ్ పరిశీలన తర్వాత ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదు చేసినట్లు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. నేరం రుజువైతే గరిష్టంగా ఏడేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందన్నారు.
పోలింగ్ రోజు ఆ, మనకు నైన్ పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ, దాంట్లో మెయిన్లీ మాచర్లలో సెవెన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. స్పెషల్లీ మాచర్లలో మేము హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. Because అక్కడ ముందు నుంచి కొన్ని అల్లర్లు ఏదో జరుగుతాయి, we were having some apprehension. ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది. Twentieth of this one twentieth మేని in sub inspector Rentachintala ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది. ఆ మెమోలో he has mention that the Mister P Ramakrishna Reddy, he has been mentioned as accused number one. తర్వాత ఆ, పది సెక్షన్స్ కింద, అంటే దాంట్లో సెక్షన్స్ కూడా మార్చేసి, ఇనిషియల్గా ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది. దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్ని చూసిన తర్వాత ట్వంటీయత్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద ఆ, ఆ, పది సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది. తర్వాత మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ వన్గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, చాలా సీరియస్గా దీన్ని తీసుకొని you should arrest him immediately orders కూడా ఇవ్వడం జరిగింది. Election Commission has said that such type of incidents are very shameful incident shameful incident in the sense that we our intention is to do free, fair and peaceful elections, and when the candidate himself start doing and doing this activity, that is a very serious matter. These ten, ten section have very severe section where the punishment may go up to seven years also. Second thing is that if anybody in any such cases filed, criminal cases filed అయిన తర్వాత two years and above ఆయనకి శిక్ష పడితే అది కూడా ఆటోమేటిక్గా అనర్హతకి వేటు.
మాచర్ల సహా మరికొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు ధ్వంసం చేసినా డేటా భద్రంగా ఉండడం వల్లే రీపోలింగ్ నిర్వహించలేదని సీఈఓ వెల్లడించారు.
Now our arrangement మళ్ళీ స్ట్రెంథన్ చేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి ఇరవై కంపెనీలు Government of India Home Ministry నుంచి ఇరవై కంపెనీలు అలాట్ చేశారు. ఆ, ఎక్కడెక్కడ అలర్ట్ జరగచ్చు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న డీజీపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. త్రీ హండ్రెడ్ సిక్స్టీ ప్లేసెస్లో అదే ఐడెంటిఫై చేశారు. పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు. ఆ, తర్వాత డ్రిల్స్ ఇప్పుడు డ్రిల్స్ కూడా ఆ, నడిపిస్తున్నారు, ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు. సో ఆ, పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి.
ఓట్ల లెక్కింపు సందర్భంగా మాచర్ల సహా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అదనపు కేంద్ర బలగాలను రప్పించినట్లు ముఖేష్ కుమార్ మీనా తెలిపారు.